ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ అద్దాలు ఉంటే పొరపాటున కూడా ఇలా చేయొద్దు, అరిష్టం. వాస్తు శాస్త్రం ఏం చెబుతోంది? కొంతమంది ఇల్లు ఎంత అందంగా ఉన్నా రూంలోకి అడుగుపెట్టగానే ఏదో తెలియని అసౌకర్యం, నెగిటివ్ వైబ్ మనసును డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. దీనికి ప్రధాన కారణం మీ ఇంట్లో అద్దాల అమరిక సరిగ్గా లేకపోవడమేనని వాస్తు శాస్త్రం చెబుతోంది. ముఖ్యంగా రెండు అద్దాలను ఒకదానికి ఎదురుగా మరొకటి అస్సలు పెట్టకూడదన్నది వాస్తు శాస్త్రం హెచ్చరిస్తోంది. ఇది కేవలం మూఢనమ్మకం కాదు. దీని వెనుక ఉన్న సైకలాజికల్ రీజన్ ఏంటో, ఆ సెటప్ మన మెంటల్ పీస్ని ఎలా దెబ్బతీస్తుందో తెలుసుకుందాం. అద్దాలు అలంకరణ కోసమే కాదు, వాస్తు ప్రకారం అద్దం నీటి తత్వానికి ప్రతీక. ఇది తన ముందున్న దేన్నైనా రెట్టింపు చేస్తుంది. అది వెలుతురైనా సరే, గదిలో ఉన్న వస్తువులైనా సరే, లేదా అక్కడున్న ఎనర్జీ అయినా సరే. దీన్ని తెలివిగా వాడితే పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. కానీ తప్పుగా వాడితే మాత్రం ప్రతికూల ప్రభావాలు తప్పవు. సమస్య ఎక్కడొస్తుంది? రెండు అద్దాలను ఎదురెదురుగా పెట్టినప్పుడు ఒకదాని ప్రతిబింబం మరొకదానిలో పడి అంతులేని ఇన్ఫినిటీ రిఫ్లెక్షన్స్ ఏర్పడతాయి. వాస్తు రీత్యా ఆ గదిలో ఉన్న ఎనర్జీ ఎక్కడా ఆగిపోకుండా ఆ రెండు అద్దాల మధ్య పింగ్ పాంగ్ బాల్లా అటూ ఇటూ తిరుగుతూనే ఉంటుంది. ఇలా ట్రాప్ అయిన ఎనర్జీ వల్ల ఆ గదిలో ప్రశాంతత ఉండదు. ఒక రకమైన అశాంతి, గందరగోళం అక్కడ తిష్టవేస్తాయి. మనసుపై ప్రభావం ఇందులో spirituality పక్కన పెడితే సైకలాజికల్ రీజన్ కూడా ఉంది. రెండు అద్దాల మధ్య ఏర్పడే ఆ అనంతమైన సొరంగం లాంటి దృశ్యం మన బ్రెయిన్ను ఓవర్ స్టిమ్యులేట్ చేస్తుంది. మనకు తెలియకుండానే మన మెదడు ఆ విజువల్స్ని ప్రాసెస్ చేయడానికి కష్టపడుతుంది. దీనివల్ల ఏకాగ్రత లోపించడం, అనవసరమైన చిరాకు రావడం, రిలాక్స్ అవ్వలేకపోవడం వంటి సమస్యలు వస్తాయి. ఆ గదిలో ఉంటే ఏదో తెలియని డిస్టర్బెన్స్ ఫీలవ్వడానికి కారణం ఇదే. బెడ్రూంలో వద్దు, మనం ప్రశాంతంగా నిద్రపోవడానికి, మానసిక ప్రశాంతత కోసం బెడ్రూంకి వెళ్తాం. అక్కడ అద్దాలు ఎదురెదురుగా ఉంటే ఆ లూపింగ్ ఎనర్జీ వల్ల నిద్ర సరిగ్గా పట్టదు. పొద్దున్న లేవగానే అలసటగా అనిపిస్తుంది. అంతేకాదు, భార్యాభర్తల మధ్య చిన్న గొడవలు కూడా పదే పదే జరగడానికి, ఆందోళన పెరగడానికి ఈ ప్లేస్మెంట్ కారణమవుతుంది. కన్ఫ్యూజన్కి కేర్ ఆఫ్ అడ్రస్ వాస్తు ఎప్పుడూ ఎనర్జీ ఫ్లో క్లియర్గా ఉండాలని చెబుతుంది. కానీ రెండు అద్దాల మధ్య ఏర్పడే ఆ ఇన్ఫినిటీ స్పేస్ దిక్కులేని స్థితి కి సింబల్. ఇది మన ఆలోచనల్లో క్లారిటీ లేకుండా చేస్తుంది. ఏ సమస్య పరిష్కారం కాకుండా అదే పనిగా ఆలోచిస్తూ ఉండిపోయేలా చేస్తుంది. లైఫ్లో ముందుకు వెళ్లాలంటే ఇలాంటి ఓవర్ థింకింగ్ ఉండకూడదు. కుటుంబంలో కలహాలు మనం ఉండే ఎన్విరాన్మెంట్ ప్రభావం మన బంధాల మీద ఖచ్చితంగా ఉంటుంది. ఆ క్లాష్ అయ్యే రిఫ్లెక్షన్స్ లాగే ఇంట్లో మాటలు కూడా పదే పదే రిపీట్ అవుతాయి.
చిన్న గొడవలు కూడా పెద్దవిగా మారే అవకాశం ఉంది. ప్రశాంతమైన ఇల్లు కావాలంటే ఇలాంటి ఎనర్జీ క్లాషెస్ లేకుండా చూసుకోవడం ముఖ్యం. మరి అద్దాలు ఎక్కడ పెట్టాలి? అద్దాలను ఉత్తరం లేదా తూర్పు గోడలకు అమర్చడం చాలా మంచిది. అద్దం ఎప్పుడూ ఒక ఖాళీ గోడను లేదా ఒక అందమైన పెయింటింగ్ను లేదా కిటికీ నుంచి వచ్చే వెలుతురును రిఫ్లెక్ట్ చేసేలా ఉండాలి. అద్దం ఎప్పుడూ స్థిరత్వాన్ని, అందాన్ని మాత్రమే రిఫ్లెక్ట్ చేయాలి. మరో అద్దాన్ని లేదా చెత్తాచెదారాన్ని కాదు. మార్చలేకపోతే ఏం చేయాలి? ఒకవేళ రూమ్ స్ట్రక్చర్ వల్ల అద్దాలను మార్చడం కుదరకపోతే దానికి ఒక చిన్న రెమెడీ ఉంది. రాత్రి పడుకునేటప్పుడు లేదా అవసరం లేనప్పుడు ఎదురెదురుగా ఉన్న అద్దాల్లో ఒకదానిపై అందమైన క్లాత్ లేదా డెకరేటివ్ కర్టెన్ వేసి కవర్ చేయాలి. ఇలా చేస్తే ఆ ఇన్ఫినిటీ లూప్ కట్ అవుతుంది, రూమ్ ఎనర్జీ సెటిల్ అవుతుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.